Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, దయచేసి ఇటు కానిస్టేబుల్ అభ్యర్థులు, జనరల్ అభ్యర్థులు, అలాగే హోంగార్డ్ పరీక్ష రాసినటువంటి దాదాపుగా అంటే అప్లికేషన్లు పెట్టినటువంటి వాళ్ళు సుమారుగా 3280 మంది. ఓకే, అందులో ఎంతమంది మరి కోర్టుని ఆశ్రయించారు, స్టేజ్ 2ని విజయవంతంగా చేశారు, స్టేజ్ 2లో ఎంతమంది హైట్లో కానీ వెయిట్లో కానీ రెండు వాళ్ళ చెస్ట్ కానీ ఈవెంట్స్ కానీ పోయినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే కోర్టును ఆశ్రయించినటువంటి అభ్యర్థులు దాదాపుగా హోంగార్డులు అలా వాళ్ళు వీళ్ళు అందరూ కలిపి దాదాపుగా 20 కేసులు పైగా ఉన్నాయి. ఓకే, నేను ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయిగా డీటెయిల్డ్గా చెప్తున్నా, మీరు వినాలి అనుకున్నటువంటి అందరూ కూడా వినండి. సో ఇక్కడ ఎవరో మీరు కష్టపడి రాసి సంపాదించిన ఆ మార్కులు ఏవైతే ఉన్నాయో తుది జాబితాలో సిద్ధంగా ఉన్నాయి. ఓకేనండి. అవి ఇక్కడ నాకు కొన్ని జిల్లాలకు సంబంధించినటువంటి డేటా వివరాలను కూడా సేకరించుకున్న ఆ విషయాన్ని కూడా నేను మీకు ప్రస్తావన చేస్తాను. నిన్న జరిగినటువంటి హోంగార్డుల కేసు నేను మొదటి నుంచి కూడా హోంగార్డుల వైపు అంటే ఇక్కడ ఎవరైతే ఒకవేళ న్యాయబద్ధంగా కోర్టుకి వెళ్తున్నారో అక్కడ న్యాయం ఉంటుందో ఆ వైపున మాత్రం అది ఎంత కష్టమైనా కానీ చాలామంది అభ్యర్థులు కొంతమంది నెగిటివ్గా రకరకాలుగా తిడుతున్నారు. ఏమే 3 సంవత్సరాలు అయ్యింది, 3 సంవత్సరాలు బట్టి ఇక్కడ తప్పు నీది కాదు నాది కాదు, ఇంకొక కొన్ని తప్పులు కూడా ఉన్నాయి. చాలామందికి ఈ విషయాలు కూడా తెలియదు. రేపు నీకు తుది జాబితా వచ్చి రిజల్ట్ వచ్చి వెరిఫికేషన్ అవుతుండగా అప్పుడు మళ్ళీ కొంతమంది బయటకు వస్తారు, కావాలంటే చూడండి. అదేందా ఎందుకు చెప్తున్నానంటే అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. హోంగార్డులకి నిన్న జరిగినటువంటి కేసులో మరి ఇక్కడ హోంగార్డుల తరపున వాదిస్తున్నటువంటి చాలామంది ఉన్నారు. అందులో ప్రధానమైనటువంటి వారు ఎవరంటే సీనా కుమార్ గారు, high court lawyer, service lawyer. మరి చాలా స్పష్టంగా జడ్జి గారు కూడా చెప్పారు, అవునా, ఏది మీరు జరిగినటువంటి అవన్నీ వినండి. ఇక్కడ హోంగార్డుల కేసు అన్ని కేసులు కూడా మీరే చూస్తున్నారు, ఒకటి కాదు ఇంచుమించుగా ప్రభుత్వం ఏమో 256 మందిని అంటే ప్రిలిమ్స్లో క్వాలిఫై మెయిన్స్కి వచ్చిన వాళ్ళు వాస్తవంగా అయితే కనుక ఇంచుమించుగా 120 నుంచి 130 మంది వాళ్ళు మొన్న రాసినటువంటి వాళ్ళు, మెయిన్స్ రాసినటువంటి వాళ్ళు, వాళ్ళల్లో ఒక 50 నుంచి 60 మంది మాత్రమే క్వాలిఫైయింగ్ మార్కులు వచ్చినాయి, మిగతా వాళ్ళకి రాలా.
చాలామందికి ఈ విషయాలు కూడా తెలియదు. సో ఇప్పుడు క్వాలిఫైయింగ్ మార్కులు రాని వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళారు? మళ్ళా కోర్టు దగ్గరికి ఆశ్రయించారు, తెలుసండి. ఇది ఒకటి ఉంది. ఇక ఈవెంట్స్ స్టేజ్ 2 గతంలో జడ్జి గారు గత జడ్జిమెంట్లో సత్య సుబ్బారెడ్డి గారు అనుకుంటా వారు ఇచ్చిన దాంట్లో స్టేజ్ 2 ఇచ్చారు. స్టేజ్ 2 ఎవరైతే ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారో సుమారు 700 మంది ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారు. వారికి మెయిన్స్కి హాల్ టికెట్లు రాలా. ఈవెంట్స్ క్వాలిఫై కాకపోతే వాళ్ళకి అవకాశాలు లేవు. ఇప్పుడు జనరల్ అభ్యర్థులైనా ఈవెంట్స్ క్వాలిఫై కాకపోతే ఉండవు. కానీ ఇక్కడ ఈవెంట్స్ కూడా క్వాలిఫై అయిన వాళ్ళు 700 మంది ఇప్పుడు సేఫ్ జోన్లో ఉన్నారు. ఎవరో హోంగార్డులు. మిగిలినటువంటి 800 మంది ఉన్నారు. వీళ్ళు నిన్న జరిగిన దాంట్లో సాధారణమైన అభ్యర్థులతో హోంగార్డులు పరిగణించకండి. ఎందుకనంటే వీళ్ళు వాళ్ళకి దాదాపుగా 27, 28, 26, 24 ఉంటారు. యువకులు ఉత్సాహంగా మంచి స్టాండర్డ్గా పరిగెత్తారు, సంతోషం. కానీ హోంగార్డులకు వచ్చేప్పటికి 37, 38 సో ఈ రేంజ్లో ఉన్నారంటే వీళ్ళ సర్వీసు, వీరి ఏజు కన్సల్ట్ చేసి వాళ్ళకి అడిషనల్గా కొంత టైం ఇవ్వాలి. సో అది బోర్డును ఇక్కడ లాయర్ గారు వాళ్ళు నిర్ణయించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అదే నిన్న జరిగింది. 800 మంది గురించి ఇలా ఆగింది. మరి ఇక్కడ హోమ్ మినిస్టర్ గారు ఏంటి, మేము ఈరోజు విడుదల చేస్తాము అని నిన్న చెప్పారు. అంటే నిన్న చెప్పినటువంటి విషయం ఏంటంటే ఈరోజు విడుదల చేస్తాము, ఎస్ చేయొచ్చు, తప్పేం కాదు. నేను మీకు నిజంగా ఈ విషయాలు కూడా చెప్పానండి. హోంగార్డ్ అభ్యర్థులకు సంబంధించినటువంటిది ఒక కేసు ఉంది కాబట్టి. కానీ ప్రభుత్వం ఏమో తుది జాబితా అన్నారు. ఆల్రెడీ తుది జాబితా అన్నీ అయిపోతాయి, ఏం ఉండవు. ఒకవేళ మేబీ ఇవాళ విడుదల చేసే ఉద్దేశం, ఒకవేళ ఈరోజే కానిస్టేబుల్ ఫలితాలు ఈరోజు సాయంత్రానికల్లా విడుదల చేయాలి అంటే will be condition ఏంటి అంటే హోంగార్డులకు ఉన్న పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఆ పోస్టులు హోంగార్డులకి కేటాయించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి మీరు పక్కన పెట్టి, హోంగార్డులు కేటాయించిన పోస్టులు పక్కన పెట్టి, సో మీరు మిగిలినటువంటి పోస్టులు జనరల్ అభ్యర్థులకి మీరు విడుదల చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇక్కడ ఒక 1 వీక్ 800 మంది కోసం కూడా కొంత ఆలోచన, అందుకని వారం రోజులు టైం కూడా తీసుకోవడం జరిగింది. అంటే జరిగిన పరిస్థితి తెలియదు. ఇక్కడ పూర్తిగా నష్టపోయేది, ఎక్కువగా నష్టపోయేది జనరల్ అభ్యర్థులు. ఒకవేళ ఈరోజు రిజల్ట్ వదిలేసి హోంగార్డులు పోస్టులు పక్కన పెట్టి రిజల్ట్ వదిలేరనుకో, జనరల్ అభ్యర్థులు ఏమంటారు? ఫస్ట్ వచ్చే క్వశ్చన్, మీరు 2 సంవత్సరాలు బట్టి లేదా సంవత్సరం సంవత్సరంన్నర నుంచి కూడా ఈ నిర్ణయాలు ఎందుకు తీసుకోవాలా?
మేము వేరొక ఉద్యోగాలకి, వేరే కానిస్టేబుల్కి, లేదు సో సెంటర్లో వేరే ఉద్యోగాలకి మా సర్వీస్ ఎంత పోయింది, ఇందులో పోస్ట్ వస్తుందని ఈ ఉద్దేశంతో చాలామంది జనరల్ అభ్యర్థులు కూడా వయోపరిమితితో చాలామంది నష్టపోయారు. ఇంకొక ప్రధానంగా ఏంటంటే అభ్యర్థులు బాగా నష్టపోయింది, జనరల్ అభ్యర్థులు బాగా నష్టపోయింది. ఇప్పుడు హోంగార్డులు నష్టపోకూడదు కాబట్టి కోర్టును ఆశ్రయించారు. హోంగార్డులు మాకున్న కోటాలో మాకు కేటాయించిన మా పోస్టులు మాకు ఇవ్వాలి కాబట్టి సో మేము న్యాయబద్ధంగా కోర్టుకి వెళ్ళాం, తప్పేం కాదు. ఏదైనా కోర్టు నుంచి సాధించుకునేటువంటి విషయాలు ఉంటాయి కాబట్టి కోర్టు నుంచి సాధించుకుంటారు. ఇక్కడ జనరల్ అభ్యర్థులు నోటిఫికేషన్ అప్లై చేసినప్పుడు వాళ్ళ వయోపరిమితి ఓకే, వయోపరిమితి ఉంది. ప్రిలిమ్స్ పరీక్ష రాసినప్పుడు కూడా వాళ్ళ వయోపరిమితి ఉంది, తప్పేం కాదు. కానీ ఈవెంట్స్ చేసినప్పుడు ఈవెంట్స్కి వయోపరిమితి లేదు. ఎందుకంటే తప్పితే ఎవరిది? ప్రభుత్వాలు. లోపం ప్రభుత్వాలది ఉంది. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎప్పట్ల ప్రభుత్వాలు. దీంతో నష్టపోయింది ఎవరు? జనరల్ అభ్యర్థులు నష్టపోయారు. రెండు, ఇప్పుడు ఇదే కాదు, ఆల్రెడీ ఇంకొకటి అండి, చాలామంది పిచ్చి పనులు కూడా చేస్తున్నారు. నాకు అర్థం కావట్లే. నేను రాత్రి చాలామందికి హితబోధ చేశాను, నాకేంటో ఇది అర్థం కావట్లే. నేను హితబోధ చేయాలా వీళ్ళకి? అర్థం కాదా? ఏ చదువుకోలేదంటే ఏ బాబు మీరు కనీసం కామన్ సెన్స్ లేదా మీకు? కామన్ సెన్స్ కూడా లేకుండా అలా బిహేవ్ చేస్తున్నారా? ఒక్కోసారి చాలా కోపం చిరాకంతా వచ్చేస్తుంది, మామూలుగా రాదు. వీళ్ళు జనరల్ అభ్యర్థులు చూడండి, చాలామంది ప్రభుత్వానికి లేఖ రాశారు. సంతోషం, మనం దాన్ని స్వాగతించాలి, ఆహ్వానించాలి, తప్పేం కాదు. ఏమని? ఇప్పుడు మాకు మెరిట్ లిస్ట్ ఇస్తున్నారు, నోటిఫికేషన్ అప్లై చేసినప్పుడు మాకు ఉంది, మనం ఈవెంట్స్ చేసినప్పుడు వయోపరిమితి బాగానే ఉంది, కానీ ఇక్కడ మెయిన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంతకాలం లేట్ అయింది కదా, నా వయోపరిమితి కొంచెం మారిపోతుంది, చేంజ్ అయిపోతుంది, రేపు వెరిఫికేషన్లో కూడా నేను నష్టపోతానేమో, నాకు ఉద్యోగం ఇవ్వరేమో అనే భయం కూడా ఉంది చాలామంది. ఎందుకంటే ప్రత్యక్షంగా ఈవెంట్స్లో వాళ్ళు చేసేసారు, రేపు వెరిఫికేషన్లో కూడా ఎలాంటి అభ్యర్థులకు అన్యాయం జరిగితే నష్టపోయేది అభ్యర్థి. కాబట్టి ప్రభుత్వం జాగ్రత్తగా, ఇక్కడ ప్రభుత్వ లోపాల వల్ల అభ్యర్థులు నష్టపోతున్నారు. ఇంకొకటి, అయ్యా చాలామంది డిఎస్సీలు కూడా రాశారు కదా, డిఎస్సి కూడా రాశారు, గుర్తెట్టుకోండి. డిఎస్సి రాసినటువంటి వాళ్ళు చాలామంది, ఇందులో డిఎస్సి రాసిన SAPE PE కూడా రాస్తే బీపీఈడి ఆ సర్టిఫికేట్లు ఏవో ఫేక్ సర్టిఫికేట్లు తెచ్చుకున్నారని అదొక పెద్ద గొడవ కూడా జరుగుతుంది ప్రజెంట్, అదొకటి ఉంది, తెలుసుకోండి. మరి వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎవరు గైడ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ ముందు గవర్నమెంట్కి ఏం చేస్తున్నాడంటే మెయిల్స్ రూపంలో లేఖలు వేసేస్తున్నాడు. మేము డిఎస్సి కూడా రాసాము, డిఎస్సిలో మాకు మంచి మార్కులు వచ్చినాయి కాబట్టి మాకు కానిస్టేబుల్ ఉద్యోగం మాకు అవసరం లేదు, మేము ఆ ఉద్యోగానికి వెళ్ళిపోతాము, కాబట్టి కానిస్టేబుల్ ఉద్యోగంలో నా తర్వాత వచ్చే వాళ్ళకి మీరు ఇవ్వండి అంటే రేపొద్దున నీకు డిఎస్సి రాదయ్యా, నీ పరిస్థితి ఏంటి, నీ పరిస్థితి ఏంటి? కాబట్టి నీకు మెరిట్ లిస్ట్లో ఉండి నువ్వు వెరిఫికేషన్ అయిన తర్వాత అక్కడ చెబితే హోల్డ్లో పెట్టమను, అది కూడా గుర్తుపెట్టుకోండి, హోల్డ్లో పెట్టమను. అది కూడా వెరిఫికేషన్ అయ్యి నీకు ఉద్యోగం వచ్చిందనుకో, రెండు ప్రభుత్వ ఉద్యోగాలు, రెండు సేమ్, మీకు డిపార్ట్మెంట్లు వేరు, సర్కారు ఒకటే కదా. మీరు ఎంత ఇలాగ ఎందుకు మర్చిపోతున్నారు? ఏదో ఉన్న నాలుగు మంది అయితే కొన్నాళ్ళు కూడిపోయిందని మీకు అర్థం కావట్లేదండి. ఏ బాబా ఇప్పటికి చెప్పినా కానీ చాలామందికి అర్థం కావట్లే. వీళ్ళు రకరకాల డెసిషన్ తీసేసుకుంటున్నారు, ఎవరు పడితే వాళ్ళు తీసేసుకున్నారు ఇష్టం వచ్చినట్టు. నష్టపోయేది నువ్వే. రేపొద్దు నీ కానిస్టేబుల్లో రాదు, కానిస్టేబుల్లో నీకు వస్తుంది, డిఎస్సిలో వస్తుంది అని వెళ్ళావు, డిఎస్సిలో నీకు రాదు, నార్మలైజేషన్లో నీకు మార్కులు తగ్గినాయి, నీ కింద ఉన్నవాడు పైకి వెళ్ళిపోయాడు, నీ పరిస్థితి అనవసరం దానికి ఎందుకు ఇచ్చాను అనుకుంటావు. కాబట్టి రెండింటికి వచ్చిన తర్వాత రెండు అటెండ్ అయితే అప్పుడు నువ్వు ఒక నిర్ణయం తీసుకో. అంతేగాని ముందుగా గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, గవర్నమెంట్ నుంచి ఏ విధమైనటువంటిది నీకు మెయిల్ రాకుండా నువ్వు వెళ్ళి నాకు అవసరం లేదు ఈ జాబు, నాకు అందులో వచ్చేస్తుందని కూర్చుంటే పూర్తిగా నష్టపోతున్నావు. దయచేసి నేను చెప్పే విషయాలను గుర్తుపెట్టుకోండి, చాలా నష్టపోతున్నావు, ఆ తర్వాత లాస్ అయిపోతావు. అర్థమైందా? సో ఈరోజు కానిస్టేబుల్ రిజల్ట్ అంటున్నారు, అది ఎంతవరకు అన్నది తెలియదు. ఒకవేళ నీకు ఆల్రెడీ చెప్పాను ఈ విషయాలు. హోంగార్డులు అయితే కనుక మంచి అవకాశం వచ్చింది. దయచేసి ఎవరు కూడా హోంగార్డులు మాకు రాలేదు, అది రాలేదు, ఇది రాలేదని ఎవ్వరూ మీరు అయితే కనుక నిరాశ చెందకండి. హోంగార్డులకైతే మంచి అవకాశం వచ్చింది. నాకు రాష్ట్రంలో చాలామంది అండి హోంగార్డులు అయితే చాలామందితో కూడా నేను ఎప్పటికప్పుడు చక్కగా అన్ని విషయాలు మాట్లాడతాను. రెండు, ఎప్పటికప్పుడు కోర్టుకు సంబంధించినవి. ఇది 4వ తారీఖు అనుకుంటా, ఆగస్టు 4న సుప్రీంకోర్టులో కూడా ఉంది హోంగార్డులు కేసు, తెలుసా? ఇది తెలియదు చాలామందికి, తెలియదు, అన్ని విషయాలు తెలియదు. నేను అన్ని విషయాలు మీకు చెబుతున్నాను, దయచేసి తెలుసుకోండి.